Mangrove టూర్కి వెళ్తున్నాము. What's your name?
My name is Chen Fan and I come from China.
గోదావరిలోని పాపికొండల మధ్యలో నుంచి బోట్ వెళ్తే ఎలా ఉంటుందో ఇక్కడ అలా రెండు కొండల మధ్యలోంచి బోట్ పోనిస్తున్నారు.
ఏ వచ్చింది వచ్చింది వచ్చింది.
His name I calling Abu. This one a tiger stingray.
Non vegetarian.
ఎక్కడ వెజ్ ఇచ్చేస్తారేమో అని ఇద్దరికిద్దరు ముందే చెప్పేస్తున్నాం నాన్ వెజిటేరియన్ అని.
వచ్చేసింది వచ్చేసింది మీ సింగపూర్ చిన్నది వచ్చేసింది. మీకోసం బోలెడన్ని విషయాలు తెచ్చేసిందండి. ఇంక మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
మ్యాంగ్రూవ్ టూర్కి వెళ్తున్నాము. మనం ఏజెన్సీ ద్వారా బుక్ చేసుకున్నప్పుడు 2 ఆప్షన్స్ ఉన్నాయి. మనమే వచ్చి ఆ పాయింట్కి, జెట్టి పాయింట్కి, లేదంటే వాళ్ళే పికప్ చేసుకుంటారు, డ్రాప్ చేస్తారు. అలాగే ఈ రోజుకి మోటార్ బైక్ తీసుకున్నాం, వేస్ట్ అయిపోద్ది కదా, అందుకే ఇక్కడికి వచ్చేసాము మేము మోటార్ బైక్ మీద. ఇదైతే 70 రింగెట్స్ తీసుకున్నారు. అదైతే 120 100 వరకు ఉంది. అంటే బేరం ఆడుకుంటే 100కి ఇస్తారంట. ఇది జెట్టి పాయింట్. ఎవరైనా సరే ఈ జెట్టి పాయింట్కే రావాలంట. తాంగ్రూ బీచ్ జెట్టి పాయింట్ ఇది. యాక్చువల్లీ చాలా జెట్టి పాయింట్స్ ఉన్నాయి. కువా, పెనాంగ్ జెట్టి పాయింట్, కువా జెట్టి పాయింట్, ఇలాగా ఎవరైనా సరే ఇక్కడికే రావాలంట. ఆ ఏరియాస్ నుంచి ఇక్కడికి 45 minutes journey, అందుకనే కొంచెం ఎక్కువ ప్రైస్ అంట. నార్మల్గా హాపింగ్ ఐలాండ్ వీటికైతే 40 రింగెట్స్ అయిపోతుంది. అదే దీనికైతే మాత్రం 100. ప్రైవేట్ దాంట్లో కూడా వెళ్ళొచ్చు, అది 350 అలాగా. ఇది మేము షేరింగ్లో వెళ్తున్నాము. బ్యాక్ని అందరూ వెళ్తున్నారు కదా, వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ బుక్ చేసుకున్నారు. మనమైతే షేరింగ్లోని 8 persons 9 persons అలా షేరింగ్ అయితే. అదిగోండి మన బోట్ అంట, గ్రీన్ కలర్ బోట్ అని చెప్పారు మంది. మనం ఆ గ్రీన్ కలర్ బోట్ దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మో పడిపోయేలా ఉన్నాయి ఇవి, ఊగిపోతున్నాయి. మా బుడ్డోడు ముందు వెళ్ళిపోతున్నాడు, మా ఆయన మా బుడ్డోడు. మన బోట్.
అంత క్లియర్గా చెప్పినా పేరు మాత్రం అర్థం కాలేదు, కానీ ఊరు మాత్రం చైనా అంట. ఈ పక్కనున్నవన్నీ మ్యాంగ్రూవ్ టూర్కే, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మందే ఫస్ట్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడే ఫస్ట్ ప్లేస్ తీసుకొచ్చారు. ఈగలు హంటింగ్ ఎలా చేస్తుందో చూపిస్తారట.
Belly sea eagle with black wing, white belly. You see on the tree there. That was white belly.
మనలోని ఆడోళ్ళు అందంగా ఉంటే ఈగల్లోని మగ ఈగలు అందంగా ఉంటుందని చెప్తున్నారు.
See them hunting together like here. Yeah, because Naturally, eagle hunting, they might not gonna stay on the same place.
ఈగలు ఎప్పుడు ఒకే ప్లేస్లో హంటింగ్ చేయదట.
Language, I mean Bahasa, eagle mean lang, lang mean eagle.
వీళ్ళ భాష బహాసా మలయలో లంగ్ అంటే ఈగల్ అంట, కవి అంటే ప్లేస్ అంట. అందుకే దీనికి langkawi అని పేరు వచ్చిందని చెప్తున్నారు.
不好找，看不到，看不到，全部进去了。
ఇది మంకీ స్పాట్ అట. మంకీల కోసం ఆపితే ఇదేదో ఉడుముకి క్రోకోడైల్కి మధ్యలో ఉంది.
No venom.
ఇది చేపలను పట్టుకొని తింటది, మనం దీన్ని పట్టుకొని తిందామా అని అడుగుతున్నారు.
వచ్చేస్తాయేమో.
బ్రెడ్ తింటది.
చెనక్కాయ ఒలుచుకుంటుంది, చెనక్కాయ.
ఏ చెనక్కాయ?
అయ్యో, చెనక్కాయ ఒలుచుకుంటుంది.
Planet of the earth. Area of planet of the earth.
还叫还叫。
Monkey.
咦，上来了上来了。
మన పక్క బోటోలు మంచిగా సేఫ్టీ జాకెట్లు వేసుకుని వచ్చారు. అది కొత్త బోట్ అనుకుంటాను, 2 ఇంజిన్లు ఉన్నాయి దానికి.
Member. Even they know how to swim from this side, not gonna cross other side, other side not gonna cross to this side.
Different family?
Different family, different gang. Usually monkey, they might gonna
哦，那边有啊，
ఈ మంకీలకి స్విమ్మింగ్ చేయడం అది రాదు. ఈ వాటర్కి అటుపక్క ఇటుపక్క మ్యాంగ్రూవ్ ట్రీస్ ఉన్నాయి కదా, అటు వేరే కోతులు ఇటు వేరే కోతులు ఉంటాయట. రెండుకి కూడా ఒక్క క్షణం కూడా పడదని చెప్తున్నారు.
లైట్ పాపికొండలు.
Alright guys, so this is we call limestone area.
Which stone?
Limestone.
గోదావరిలోని పాపికొండల మధ్యలో నుంచి బోట్ వెళ్తే ఎలా ఉంటుందో ఇక్కడ అలా 2 కొండల మధ్యలోంచి బోట్ పోనిస్తున్నారు. ఇంతకు ముందు ఇలాగా దారి ఉండేది కాదట, మొత్తం కొండంతా కలిపే ఉండేదట. వీళ్ళే రాయిని పేల్చేసి దారి కోసం ఇలా చేశారని చెప్తున్నారు.
Hand inside.
Crocodile cave.
Crocodile చీకటిగా ఉంటది.
哎，我们做眼镜啊。
Crocodile cave అంటే ఇది.
黢黑，这啥子？啥子黢黑？
ముందు క్రొకడైల్ కేవ్ అంటే నిజంగా మొసళ్ళు ఉంటాయేమో అనుకున్నాను. నిజంగా మొసలుంటే మనల్ని మింగేదు, ఇంత దూరం రానిస్తుందా బోట్ని? దీని షేప్ క్రొకడైల్ మౌత్లా ఉంటదంట, అందుకే దీన్ని క్రొకడైల్ కేవ్ అంటారంటున్నారు. అందులోకి ఒక బోట్ మాత్రమే దూరగలదంట, అందుకే ఇగో మిగతావన్నీ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాయి. ఒకళ్ళు వెళ్ళి ఒకళ్ళు వచ్చే వరకు మిగతా వాళ్ళు వెయిట్ చేయడమే. ఇది ఫ్లోటింగ్ ఫిష్ రెస్టారెంట్. మొత్తం ఈ వాటర్ మీద కట్టారంట మొత్తం అంతా కూడానా.
మా బుడ్డోడిని అడుగుదాము అవేంటా అని చెప్తాడు చూడండి. కొత్తగా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు మాటలు. అంశు ఏంటవి, ఏంటి ఏంటవి, అవి ఏంటంశు? ఇంకా మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయి అన్నట్టు నెమ్మదిగా గంటకు మాట మాట్లాడతాడు. ఏంటంశు అవి చెప్పు, ఏంటి చెప్పు, చూడు ఏంటో చెప్పు. ఏంటవి, ఏంటగా అవన్నీ ఏంటి? ఇష్ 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 అంటే ఇష్. పాపం ఇప్పుడిప్పుడే కదా మాటలు నేర్చుకున్నాడు, ఫిష్ అనడం రాలేదు ఇంకా వీడికి. ఇది ఫిష్ ఫామ్ అంట. ఇలా చాలా పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయి లోపలంతా కూడా. ఇక్కడ లంచ్ ప్రొవైడ్ చేస్తారు. ఇదే లాస్ట్ది, ఫిష్ ఫామే లాస్ట్ది. ఇక్కడ మనకి లంచ్ ప్రొవైడ్ చేస్తారు కదా, అందులో కూడా బీబీక్యూనా లేదంటే రైసా విత్ చికెనా ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మనం బీబీక్యూకి అయితే ఒక ప్రైస్, రైస్కి అయితే ఒక ప్రైస్, అలా డిఫరెంట్గా ఉంటాయి. దాన్ని బట్టి మనం తీసుకోవడమే.
వీళ్ళు ప్రైవేట్ బోట్ అనుకుంటాను. మనం ప్రైవేట్ బోట్ అయితే ఆఫ్టర్నూన్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు దీన్ని.
అవన్నీ కూడా రెడ్ నేత్రం చాలా పెద్దవి ఉన్నాయి అబ్బా. దట్టంగా దాన్ని కానీ తీసి కూర వండేసాం అనుకోండి 2 రోజులు సరిపోద్ది మాకైతే. చూడండి ఏం చేస్తున్నది.
Okay, this name I call him Fatima.
ఈ చేప పేరు ఫాతిమా అంట. ఎక్కడా చేపలాగే కనిపించట్లేదు, మొత్తం ఆకులాగే ఉంది.
Can I try?
ఏ వచ్చింది వచ్చింది వచ్చింది.
This name I calling Abu. This one a tiger stingray.
ఆ ఫిష్కే వెయిట్ చేస్తాము. అమ్మ ఎంత ఉందని తోక
ఆ చేపకి కండలేదు కానీ తోక మాత్రం ఎంత పొడుగుందో చూడండి.
చిరకలం కాదు.
The white.
ఇందాక మా ఆయన ఆ చేపకు తినిపించారు కదా అని నేను ఈ చేపకు తినిపిస్తానని అడుగుతుంటే ఈ చేపను కానీ పట్టుకుంటే ఫింగర్ కట్ అయిపోద్దని చెప్తున్నారు.
Okay, next I want to show you sea bass.
Sea bass.
The sea bass, the meat, they're very delicious. You can Barbecue, steam, very good. No big one, the small size.
Oh,
The big one, the meat, the heart, not good you eating. The same like chewing gum.
ఇది సింబా చేప అంట. ఇది ఇంకా చిన్న చేపేనట. ఇదైతే కూర వండుకోవడానికి, కాల్చుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటది. అదే పెద్ద చేప అయితే అంత బాగోదని చెప్తున్నారు.
Okay, next.
dangerous
Ah, this one dangerous.
like tiger.
Oh, like tiger. <laughs> This one I call it tiger grouper. Why I call it tiger grouper? The body, the skin, they similar like tiger.
Oh,
Yeah, inside here around 5 kilogram and 10 kilo. They can grow more bigger, maximum size around 40 kilo and 100 kilo. Maximum size. The grouper, they are very lazy.
ఈ చేపలు 40 నుంచి 110 కేజీల వరకు పెరుగుతాయట. టైగర్లా స్కిన్ ఉంటది కాబట్టి టైగర్ ఫిష్ అంటారు అంటున్నారు.
This one for you eating. This one a lobster.
ఇక్కడ మనం ఏ ఫిష్ని చూపిస్తే ఆ ఫిష్, రొయ్యలు కానీ క్రాబ్ కానీ ఏది కావాలంటే అది మనం వచ్చేసరికి వండి ఉంచుతారట.
Later, you're gonna have your
ఇగో మనం బుక్ చేసుకున్న లంచే కాకుండా మనం ఏవైనా ఇక్కడ ఫిష్లు అండ్ ప్రాన్ ఇలాంటివి ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రాగా మనీ పే చేస్తే మన లంచ్తో పాటు వాళ్ళు ఇది కూడా ఇంక్లూడ్ చేసిస్తారంట. దాని రేట్స్ ఎంత ఉన్నాయో చూద్దాం రండి. Yeah, this is the think prawn. కొంచెం గట్టిగా ఉంటుంది కానీ బాగుంటుంది తినడానికి అయితే. ఇవన్నీ టామియం చాలా బాగుంటాయి.
ప్లేన్ ఆమ్లెట్ 126 రూపాయలంట. ఇంట్లో అమ్మగాని ఆమ్లెట్ వేస్తే అది ఇదని వంకలెడతాము. ఎప్పుడో అప్పుడప్పుడు ఇలా వచ్చి తింటాం కాబట్టి ఈ ఫిష్ వాటికి కాస్ట్ పెట్టొచ్చు, కానీ వీళ్ళ కూరని ఎలా చేస్తారా అనేదే కాస్త భయం నాకు.
ఈ ఫిషింగ్ ఫామ్ ఉంది కదా, ఈ ఫిషింగ్ ఫామ్ నుంచి కాయాకింగ్ చూడచ్చండి. కాయా ఇదంతా కూడా కాయా, చాలా మంది కాయా చేస్తున్నారు కదా. ఇది పర్ పర్సన్ అయితే 150 రింగెట్స్ అంట పర్ పర్సన్. మనకేమో మ్యాంగ్రూవ్ ఏమో 70 రింగెట్స్కి వచ్చింది ఒకటి చేయడానికి. బట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మేము థాయిలాండ్లో అది చాలాసార్లు చేసాము, అందుకని ఇక్కడ అంత ప్రిఫర్ చేయట్లేదు. 2 పర్సన్స్కి చాలా బాగుంటుంది. బట్ కిడ్నీ హోల్డ్ చేసుకోవాలి సరిగ్గా, ఎందుకంటే ఇద్దరు కూడా చేయాలి అంటే కిడ్ ఉంటే అవ్వదు కదా. వాడేమో సరిగ్గా కూర్చోడు, మా వాడైతే మాత్రం చిచ్చర పిడుగు. ఇక వీళ్ళది అప్పుడే అయిపోయినట్టుంది, వీళ్ళు ఎక్కేస్తున్నారు. వీళ్ళు అప్పుడే అయిపోయింది, ఎక్కేస్తున్నారు. ఇక్కడ మనకి ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుంటే ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాట్ కేవ్స్ తీసుకెళ్ళిపోతారంట. మళ్ళీ ఆ బ్యాట్ కేవ్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చాక ఇక్కడికే.
పోలీస్ బండ్లకు సైరన్లు ఉన్నట్టు ఇగో బోట్లకు కూడా సైరన్లు ఎలా ఉన్నాయో చూడండి. ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా సైరన్ మోగుతూ ఉంటది.
ఉంది టైం అయిపోయింది, ఎక్కమంటున్నారు బోటు.
వీళ్ళందరూ చేతులు ఊపుకుంటూ చిన్న బ్యాగ్ వేసుకుంటూ వచ్చేసారు, కానీ మనం మాత్రం బుడ్డోడు బాటిల్ నుంచి డైపర్లు, ఫుడ్ అన్నీ కూడా ఇగో ఈ బ్యాగ్లో తగిలించాను నేను. ఇలాంటి బ్యాగ్లే బెటరు, ఎందుకంటే లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి మనకు ఎంత బరువు పెట్టినా సరే కాస్తే పర్వాలేదు.
ఈ బ్యాట్ Anshu, say hi.
పిక్కబో చెప్తున్నాడు, ఒక్కసారిగా ముందుకు ఎగిరితే కోతే అప్పుడు తెలుస్తుంది వీడికి.
Entrance fee 2 ringgits అంట. ఈ బ్యాట్ కేవ్స్ లోకి ఎంటర్ అవ్వాలంటే మనం 2 రింగిట్స్ ఇచ్చి ఇగోండి ఆ లోపలికి బ్యాట్ కేవ్స్ ఉంది కదా లోపలికి.
మిగతా బోట్లన్నీ కూడా ఇప్పుడే వస్తున్నట్టున్నాయి. నా హైట్కి ఓకే, కానీ ఇంకాస్త పొడుగుంటే ఒంగోని నడాల్సిందే, నడుం పట్టేస్తుంది. ఇక్కడి నుంచి లోపలికి చూస్తుంటే అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం చీకటే. కావాలంటే టార్చ్ లైట్ తీసుకెళ్ళొచ్చు. టార్చ్ లైట్కి 3 రింగెట్స్ ఎంతో చెప్పారు. మొబైల్స్ యూజ్ చేయొద్దని చెప్పారు, కానీ టార్చ్ అయినా మొబైల్స్ అయినా ఏదైనా టార్చ్ వస్తుంది కదా బ్యాట్స్కి అని మేము అనుకొని తీసుకోలేదు. మంజుమల్ బాయ్స్ మూవీలోని బ్యాట్లన్నీ ఒకేసారి పైకి వచ్చినట్టు ఎక్కడ టార్చ్ లైట్ బాగా చూపిస్తే పైకి వచ్చేస్తాయా అని భయం వేసేది మాకు. ఎన్నున్నాయి చూడండి గోడకు అంటుపెట్టుకునే గబ్బిలాలు. వాళ్ళు ముందే చెప్పారు మాట్లాడకుండా సైలెంట్గా చూసి వెళ్ళిపోమని, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా, గబ్బిలాలు ఎలా వచ్చేస్తాయో అని. ఈ గుహలో నుంచి అలా బయటికి నడుచుకొని వచ్చి పక్కన ఇంకో గుహ ఉంది, ఆ గుహలోకి వెళ్ళాలంట.
ఓ మంకీయా?
అప్పట్లో సునామీ వచ్చినప్పుడు langkawi చాలా ఎఫెక్ట్ అయిందంట, కానీ ఈ ప్లేస్ అంతా మునిగిపోకుండా కాపాడింది ఇగో ఈ మ్యాంగ్రూవ్ ట్రీసేనంట.
లోపలికి అక్కడే ఎన్ని బ్యాట్లు ఉన్నాయి, మరి ఇక్కడ ఎన్ని ఉంటాయో ఏంటో.
అక్కడి నుంచి అలా నడుచుకొని వస్తే ఇగో ఈ గుహ వస్తుంది. అక్కడ నిల్చొని వెళ్ళిపోయాను, కానీ ఇక్కడ మాత్రం ఒంగోని వెళ్ళాల్సి వస్తుంది. ఈ గుహలో అయితే అన్ని బ్యాట్స్ లేవు, ఆ గుహలో మాత్రం ఇంకా టార్చ్ చేస్తే ఎక్కడా ఖాళీ లేకుండా కనిపించాయి.
ఇంకా అయిపోయింది
అక్కడ చుట్టూ చీకటిని చూసి సంకెక్కాడు. ఇక్కడ మాత్రం చూడండి పరిగెడేస్తున్నాడు మావాడు.
పెద్దదైతే how much this one?
This one 50 and the fish magnet 30 ringgit. For one set 70 ringgit.
ఇది 30 అంట, ఇది 50 అంట, రెండు టుగెదర్గా తీసుకుంటే 70 రింగిట్.
ఇందాక వెళ్ళే ముందు ఫోటోలు తీశారు.
బోటు మన కోసం వెయిటింగ్. లాస్ట్ డే మన ఫొటోస్ చూసేపటికి టైం అయిపోయింది, ఎక్కేద్దాం. అయిపోయింది, బ్యాట్ కేఫ్ కూడా అయిపోయింది. మంచి ఏంటి, how is it? Wow,
వచ్చేటప్పుడు నెమ్మదిగా తీసుకొచ్చారు కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నారు. ఫుడ్కి టైం అయిపోయింది. ఇందాక మనం వచ్చాం కదా ఫిష్ ఫామ్ నుంచి, మళ్ళీ అక్కడికే వెళ్తున్నాము ఫుడ్ కోసం. మనం షేరింగ్లో వచ్చాం కదా, దాంట్లోనే ఫుడ్ కూడా ఇంక్లూడెడ్. అదే ప్రైవేట్గా బుక్ చేసుకుంటే ఫుడ్ ఏం ప్రొవైడ్ చేయరంట, దానికి మళ్ళీ ఎక్స్ట్రా కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి.
వీళ్ళందరూ మన అవన్నీ కూడా ఇక్కడ పార్క్ చేశారు అన్నీ కూడా.
మాకైతే ముందే తెలీదు ఈ ప్యాకేజీలన్నీ కూడా. మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే ఈ టూర్స్ ట్రావెల్స్ వాళ్ళందరినీ కనుక్కొని ఏదైతే బెస్ట్ ప్రైస్కి వస్తుందో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, డీటెయిల్స్ షేర్ చేస్తాను.
Chicken soup, veg soup,
Non vegetarian.
non veg.
ఎక్కడ వెజ్ ఇచ్చేస్తారేమో అని ఇద్దరికిద్దరు ముందే చెప్పేస్తున్నాం నాన్ వెజిటేరియన్ అని.
చాలా బాగుంది సూప్ అయితే.
సూపు చూడ్డానికి నీళ్ళలాగే ఉంది కానీ చాలా బాగుంది. మన బుడ్డోడికి టికెట్ లేదు కానీ భోజనం మాత్రం ఇచ్చారు. అలా కప్పుతో ఉన్న రైస్, 2 చికెన్ ముక్కలు, 4 ఫ్రైస్. ఇంట్లో పప్పుచారుతోని 4 డబ్బాలు ఫ్రైస్ చేసినా సరిపోగాని 4 ఫ్రైస్తో సరిపెట్టుకున్నారు వీళ్ళు. భోజనం అయితే బాగుంది. మేమైతే అస్సలు బాగోదనుకున్నాము. ఇప్పటి వరకు మనం బ్యాక్ వాటర్లో కదా వెళ్ళాము, ఇప్పుడు ఇది సముద్రము, చుట్టూ సముద్రము. ఇదంట హాలీవుడ్ స్పాట్ అంట. సినిమాలు అవి బాగా తీస్తారు ఇక్కడ, ఫోటోలు అవి తీసుకోండి అని చెప్తున్నారు.
చక్కగా బోటుకి ఇక్కడ దింపేశారు మనల్ని. ఇక్కడ మనకి ఇది తాంచాంగ్రూ బీచ్. మనం తాంచాంగ్రూ బీచ్ నుంచి కొంచెం ముందుకు ఒక 3 minutes walkable అక్కడ చెట్టు ఉంటుంది, అక్కడ ఎక్కాం కదా. రిటర్న్ ఇక ఈ బీచ్ దగ్గర దింపేశారు మనల్ని. ఇక్కడ 1 hour వరకు స్విమ్ చేయొచ్చుంటే, కానీ ఎండ మాత్రం బగ్గుమంటుంది. మనం ఓన్ ట్రాన్స్పోర్ట్లో వచ్చాం కాబట్టి మనం 1 hour అయితే 2 hours అయితే మనం ఎంత కావాలంటే అంతసేపు ఉండొచ్చు. బట్ చాలామందికి హోటల్ టు హోటల్ ట్రాన్స్ఫర్ ఉంటుంది మార్నింగ్ తీసుకొచ్చిన వాళ్ళు. సో వాళ్ళకి 50 minutes time ఇచ్చారు, 1 hour వరకు ఓకే అని చెప్పారు. ఇలా
లంకావిలో 4 రోజులు తిరిగినందుకే నల్ల మాడిపోయాము. మీరు కానీ వస్తే సన్ స్క్రీన్ లోషన్ తెచ్చుకోవడం మర్చిపోకండి.
ఇదండి ఈ రోజు వీడియో. నచ్చిందా? అయితే మరిన్ని సింగపూర్ విశేషాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యులుగా చేరుకోండి. సైనింగ్ ఆఫ్, మీ సింగపూర్ చిన్నది.